హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు వీకెండ్ అయితే వచ్చేసింది కదండి. ఇక వీకెండ్లో నాగ్ సార్ అడగవలసిన చాలా పంచాయతీలు అయితే ఉన్నాయి. సో వాటి ఏం తీర్పు తీరుస్తారా అనేది చాలా అంటే చాలా ఉత్కంఠగా మారిపోయింది. ఇక ఫస్ట్ నిన్న నైట్ జరిగిన వాటి గురించి కొన్ని మాట్లాడుకున్న తర్వాత ఇక నాగ్ సార్ గురించి అలాగే వీకెండ్లో ఏం జరగబోతుంది దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ నిజంగా తనుజాని చాలామంది తనకు ఫేవరెట్ అయిండొచ్చు, బట్ I don't care, ఎందుకంటే నేను చూసింది మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. నిజంగా Thanuja చాలా అంటే చాలా కన్నింగ్గా ప్రవర్తించిందనే చెప్పాలి. ఇప్పుడు ఈమెకి ఇష్టమైనటువంటి రీతుని అలాగే Kalyanని మాత్రం టాప్లో ఉంచాలని ఈమె ఎలా చూస్తుందో మిగిలిన వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది కదా. ఈమె చేస్తే తప్పు కాదు, వేరే వాళ్ళు చేస్తే తప్ప. మొన్న దివ్య వచ్చేసి ఈమెను తీసేసి ఇమ్మాన్యుయల్ని అక్కడ పెట్టిన దానికి ఎంత ఇష్యూ చేశారు నాగార్జున సారు. మరి ఈరోజు Thanuja దివ్యాన్ని తీసేసేయడం కోసం అక్కడికి వెళ్ళి చెప్పిన రీజన్ డిఫరెంట్గా చెప్పేసి, సో ఇక Kalyanని రీతును మాత్రం లాస్ట్ వరకు తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ Kalyanకి వచ్చేసి ఆమె దివ్య అలాగే సంజనా గారు అలాగే ఇమ్మాన్యుయల్ నిన్ను యూజ్ చేసుకుంటున్నారేమో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి కావాల్సిన వ్యక్తిని అక్కడ ఉంచేదానికి అని చెప్తే, మరి నువ్వు చేసింది కూడా ఏంటి, నీకు డెమాన్ అంటే ఇష్టం లేదు కాబట్టి సో నువ్వు డెమాన్ని తీసేసేయి, డెమాన్ని తీసేసేయి, నువ్వు రీతు అంటే ఆ లాస్ట్ లెవెల్ వరకు ఉండండి, మళ్ళీ నీ మంచి కోసమే చెప్తున్నాను, ఆమెతో ఆడితే నీకు చాలా బాగుంటుందని చెప్పి ఈ ప్లాన్ చెప్తున్నాను అని చెప్పేసి చెప్తుంది. కానీ ఇక్కడ ప్లాన్ అయితే అది కాదు, డేమాన్ అంటే ఇష్టం లేదు కాబట్టి డేమాన్ని తీసేసేయాలి, ఈమెకి ఇష్టం లేని వాళ్ళందరినీ ఒక్కొక్కరుగా తీసేసుకుంటూ వచ్చేసాలి. ఈమెకి ఫస్ట్ సంజన ఇష్టం లేదు, సో సంజనాన్ని తీసేశారు. కానీ భరణి గారి విషయంలో మాత్రమే కొద్దిగా ఈమె అనుకున్నది జరిగినట్టు అయ్యో దివ్యాకి ఇచ్చేస్తారేమోనని టెన్షన్ పడిపోయింది. కానీ దివ్యాకెట్టో ఇవ్వకుండా ఆయన తీసుకుపోయి డేమాన్కి ఇచ్చాడు. ఈయన ఒక్కటే కొంచెం డిఫరెంట్గా ఆలోచించినట్టు నాకైతే అనిపించింది. మరి ఈయన ఉద్దేశం ఇమ్మాన్యుయల్నే పొడుస్తాడా అని ఏమైనా చూశాడా, లేదా ఇంకెవరు పోయినా నాకేం సంబంధం లేదులే అనుకున్నాడా? డేమాన్కి ఇచ్చిన మాట ఎప్పుడు నాకు హెల్ప్ చేయలేదు భరణి గారు అని అంటూ ఉంటాడు కదా, ఎందుకు ఈ మాటని ఇప్పుడు ఇచ్చేస్తే హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని ఇచ్చాడో నాకైతే తెలియదు. కానీ మరి ఈయన ఒక్క విషయంలో కొద్దిగా అటు ఇటు అయింది. కాకపోతే ఈమెకి నచ్చిన కంటెస్టెంట్స్ ఇంకా అక్కడ ఉన్నారు కాబట్టి దివ్య ఫస్ట్ సంజనా గారు అదే దివ్యాని ఇమ్మాన్యుయల్ని తీసేయాలనేది ఈ అమ్మాయి ప్లాన్ కూడా. ఇక ఇమ్మాన్యుయల్ ఎలాగో పోయాడు కాబట్టి నాకు హ్యాపీ అని అక్కడ అంతవరకు హ్యాపీగా ఉన్నామే. మధ్యలో మాత్రం మళ్ళీ ఇమ్మాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నట్టు మధ్యలో మాట్లాడింది డేమాన్తో. ఇక్కడ డేమాన్ అంటే మాత్రం అస్సలు కోపమని బాగా అర్థమైపోతుంది తనూజాకి. అందుకే మధ్య మధ్యలో ఇమ్మాన్యుయల్ అలాగే డేమాన్ గొడవ పడుతున్నప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతుంది. కానీ ఇమ్మాన్యుయల్ పోవడమే తనకైతే ఇష్టం. ఇక తర్వాత వచ్చేసి రీతుకి ఇచ్చేసి దివ్యాని పొడిపించింది. మళ్ళీ నామినేషన్స్లో అమ్మ నువ్వు నేను ఫ్రెండ్స్, మన ఇద్దరి మధ్య ఏమీ లేదు, మన ఇద్దరికి ఒకరంటే ఒకరి ఇష్టం కదా అని చెప్పేసి కౌగలింతలు. ఇక్కడికి వచ్చేసి ఆమెను తీసేస్తారా లేదా, తీసేస్తారా లేదా అని ప్రతి ఒక్కరికి చెప్పి దివ్యాని తీసేసిన దాకా ఒప్పుకోలేదు. అంటే ఈమెకి డేమాన్ కూడా తీసేసేయండి అని బాగా చెప్పింది, బాగా చెప్పింది Kalyan కి, నువ్వు తీసేసేయ్, నీకొద్దు, వాడొద్దు, తనని తీసేస్తావా లేదా అని చెప్పింది. కానీ ఇక్కడ గేమ్ చేంజర్ అయితే సంజనా గారు అని చెప్పుకోవడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఆమె చెప్పిన రీజన్ కూడా చాలా వ్యాలిడ్. ఎందుకంటే ఇన్నిసార్లు రీతుకి ఇమ్యూనిటీ ఇచ్చుకుంటూ కూర్చుంటే ఇక మిగిలిన వాళ్ళంతా ఏం చేయాలి? ఊరికే జస్ట్ కూర్చొని భజన చేస్తూ ఉండాలా? ఎందుకంటే లాస్ట్ టైం నలుగురు నామినేట్ చేశారు అమ్మాయిని. ఎన్ని మిస్టేక్స్ ఉండబట్టి నలుగురు నామినేట్ చేశారు. అదే డేమాన్ కూడా చేశాడు. చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే తన వల్లే తన గేమ్ చెడిపోతుంది అనేది తనకు స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే చిన్న ఇష్యూని కూడా పెద్ద పెద్దగా ఏడ్చి, అక్కడ ఏడుపు రాకపోయినా లేకపోయినా పెద్ద పెద్దగా అరవడం, వాటన్నిటి వల్ల తన మనసు బాధపడింది కాబట్టి తనని నామినేట్ చేశాడు. ఇంతమంది నామినేట్ చేస్తే నువ్వు వెళ్ళి సేవ్ చేసావు, కెప్టెన్కి పవర్ ఇచ్చారు. అది కూడా బిగ్ బాస్ ఈమెకి స్పెషల్ పవర్ ఇచ్చాడు అక్కడ. ఇంకెవరికి కెప్టెన్కి ఇవ్వని పవర్స్ అన్ని కూడా Thanujaకి ఇవ్వబట్టి ఇదంతా జరిగింది. సరే, నెక్స్ట్ వచ్చేసి ఏదో ఒక విధంగా కెప్టెన్ అయితే అయ్యింది. అప్పుడు ఇమ్యూనిటీ వచ్చింది. మళ్ళీ వచ్చి ఆ అమ్మాయికి ఛాన్స్ ఇస్తే నిజంగా దివ్య ఇక్కడ బాగా అడిగింది, ఏ బుద్ధున్నోళ్ళు ఇస్తారు నీకు మళ్ళీ ఛాన్స్, నువ్వు ఇమ్యూనిటీ పొందుకోమని చెప్పి కెప్టెన్ అవ్వమని చెప్పేసి అని. నిజంగా ఈ అమ్మాయికి బాగా తగిలిందనే చెప్పాలి. ఇంత ఇమ్మెచ్యూర్డ్గా ఎలా ఆలోచిస్తారు? నీ ఫ్రెండ్ కాబట్టి నువ్వు ఎన్నిసార్లు ఇచ్చుకుంటూ కూర్చుంటావు అంటే మీ ఇద్దరు కెప్టెన్ రూమ్లోనే ఇంక అట్లాగే ఉండిపోవాలనా? ఇంకెవరికి అవసరం లేదా? ఇంత అసలుకి ఇలాంటి వాళ్ళని విన్నర్స్గా ఎలా చేస్తున్నారు? బిగ్ బాస్ ఇంత ఫేవరెటిజం ఎందుకు చూపిస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. సో చాలామంది ఈ అమ్మాయి గురించి ఇలా మాట్లాడితే చాలామంది ఫీల్ అయ్యేవాళ్ళు, బ్యాడ్ మెసేజెస్ పెట్టేవాళ్ళు ఉండొచ్చు. కానీ బట్ నాకైతే అవసరం లేదనిపించింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనిపించింది. ఇంత కన్నింగ్ గేమా, మరీ కనపడిపోతుంది కదా, అయినా సరే ధైర్యంగా వెళ్ళి వాళ్ళ మొహం మీద చెప్పి మరి ఇదిగో దివ్య నిజమే, నాకు ఈ పర్టికులర్ రౌండ్లో మాత్రం నాకు అసలు నేను ఉంచాలని లేదు ఈ యొక్క కెప్టెన్గా, ఇదిగో తీసుకో రీతు, నువ్వు అమ్మాయికే పొడుస్తావని చెప్తున్నాను అని చెప్పి ఇచ్చుంటే బాగుండేది. మళ్ళీ అక్కడికి వెళ్ళి నిన్ను కెప్టెన్గా చూడాలనుకుంటున్నాను రీతు, నువ్వు వ్యాలిడ్ రీజన్స్ చెప్పి ఎవరికైనా పొడువు, జాగ్రత్తగా చూసి పడువు, ఎందుకు ఈ మాటలన్నీ అని నాకైతే అనిపించింది. ఇంకొకటి సుమన్ శెట్టి గారు నిజంగా ఇలాంటి వాళ్ళని పెట్టుకొని షోని ఏం రన్ చేస్తున్నారు? నిజంగా ఒక మాట మాట్లాడడం రాదు, ఒక స్టాండ్ తీసుకోవడం రాదు, ఒకరి గురించి పాజిటివ్గా ఆలోచించడం తెలీదు. ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి బెండకాయలు కట్ చేయడానికి, దొండకాయలు కట్ చేయడానికి మాత్రమేనా ఆయన? ఇంకా దేనికి పనికిరాడా? ఆ నామినేషన్స్లో ఒక్క మాట మాట్లాడితే చాలా ఈ సీజన్ మొత్తానికి, అంటే ఆ వీక్ మొత్తానికి ఆ మాటలు మాత్రం సరిపోతాయా? ఎందుకండి స్ట్రాంగ్గా మాట్లాడే వాళ్ళని తీసేయాలి తీసేయాలి అని అందరూ అనుకుంటుంటారు. ఇప్పుడు సంజనా గారి మీద ఏంటి అందరికీ, ఆమె స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడింది కాబట్టి ఇక ఆమెను తీసేసేయాలనేది ప్రతి ఒక్కరి ప్లాను. మాట్లాడే వాళ్ళని తీసేసి, ఆడే వాళ్ళని తీసేసి, అన్నీ చేసేసి ఇంకెవరు ఉండాలని ఆ యొక్క సీజన్లో? ఇంకా ఊరికి జస్ట్ మన బ్యాచ్ అంతా మన స్టార్మా బ్యాచ్ మాత్రమే ఉండాలనా? లేకపోతే ఇక Kalyan కూడా, Kalyan లాంటి వాళ్ళు కామనర్స్గా వచ్చి కూడా మంచి పేరుని సంపాదించుకున్నారు అని అంటే ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయడంలో తప్పే లేదు. ఇక్కడ మళ్ళీ ఏం జరగబోతుంది?
ఈ రోజు రెడ్ కార్డ్ అనేది బాగా హైలైట్గా మారిపోయింది. వీకెండ్లో రెడ్ కార్డ్ ఇచ్చేస్తారు డేమాన్కి, కళ్యాణ్కి, సంజనా గారికి. అంటే ఇంకా ముగ్గురిని పంపించేసి ఇంకేం చేయాలి? ఈగల్ని దోమల్ని తోలుకుంటూ, లేదంటే మన స్టార్ మాకి సంబంధించిన వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చేసుకుంటూ, లేదంటే ప్రైజెస్ ఇచ్చేసుకుంటూ కూర్చోవాలా? ఎందుకంటే కష్టపడే వాళ్ళని గుర్తించాలండి. ఇక్కడ ఏం జరగబోతుంది అని చాలామంది ప్రిడిక్ట్ చేస్తున్నారనంటే ఈరోజు కెప్టెన్సీ టాస్క్ని కూడా రద్దు చేయబోతున్నారేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ వచ్చేసి డేమాన్ అలాగే Kalyan ఇద్దరు చాలా కష్టపడి ఆడారు. కానీ డేమాన్కి కొంచెం బ్యాక్ పెయిన్ వల్ల తను అయితే గివ్ అప్ ఇచ్చేశాడు కాబట్టి ఇతను గెలిచాడు కాబట్టి ఇది రద్దు చేయబోతున్నారు అని ఫస్ట్ టాక్ అయితే వినబడుతుంది. ఇంకొకటి వచ్చేసరికి Kalyan ఆ రోజు నామినేషన్స్లో చైర్ని పడేయడం, అలాగే అమ్మాయి మీదకి పై పైకి వెళ్ళడం, ఏంటి ఆ బిహేవియరు, సో నీలాంటి వాడు కెప్టెన్గా ఉండకూడదని పక్కన పెట్టేసేయాలని ఆ కెప్టెన్ బ్యాడ్జ్ని అంటారేమోనని అనుకుంటున్నారు. ఇంకొకటి వచ్చేసరికి ఏమ్మా Thanuja, నీకు ఒక మనిషి పక్కన బాధపడుతున్నా కానీ దాన్ని ఆగండి అని చెప్పి స్టాప్ చేయాల్సిన బాధ్యత నీకు లేదా? మా ఊరికే కంటిన్యూ చేసేసుకుంటే అబ్బాయికి బాగాలేక కింద పడిపోతుంటే ఏమి చేస్తున్నావు అని చెప్పేసి ఈమెకు ఒక క్లాస్ ఇచ్చే అవకాశం ఉంది. లేదు అంటే ఆ రోజు దివ్య నిన్ను తీసేసిన దానికి నా మీద గ్రడ్జ్ అని చెప్పి నువ్వు ఏడ్చి గందరగోళం చేసి చాలా యాక్టింగ్ చేసేసావు కదా, మరి ఇప్పుడు నువ్వు దివ్యాన్ని తీసేయాలనే కదా అందరికీ ప్లాన్ వేసుకొని మరి అమ్మాయిని తీపిచ్చేసావు, మరి ఇప్పుడేంటమ్మా నీదేంటి, నువ్వు చేసింది గ్రడ్జ్ కాదా అని అడగాలి. ఇంకా అలాగా ఆ కెప్టెన్సీ బ్యాడ్జ్ని తీసేస్తారేమోనని అందరూ అనుకుంటున్నారు. ఇది తీసేసిన Kalyanకి మేలే, ఎందుకంటే ఓటింగ్ పరంగా సూపర్గా పెరుగుతుంది. తన ఆటను చూసే ఇంతమంది మెచ్చుకున్న వాళ్ళు ఇట్లాంటి అన్యాయంగా ఏదన్నా చేస్తే ఇంకా ఖచ్చితంగా తనని టాప్లో ఉంచుతారు కదా, దాంట్లో నో సందేహం అనే చెప్పాలి. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఈ కెప్టెన్సీ దానికి Thanuja అయితే చాలా విషయాలు తనకి నోరు పోస్తున్నప్పటికీ కూడా సంజనా గారు గేమ్ చేంజర్ టైప్లో నిజంగానే ఆ కత్తిని నీవు రీతుకి పొడిస్తేనే నేను ఇస్తానని చెప్పింది కదా, ఇది సూపర్గా అనిపించింది. ఇప్పుడే డెమాన్తో పాటు ఆడి గెలవడం అనేది Kalyanకి ప్లస్సే కానీ మైనస్ అయితే కాదు కదా, ఎందుకంటే గెలిస్తే ఆ ఎఫర్ట్స్ని కూడా చూస్తారు కదా, అందుకే నాకు అనిపించింది. అంతేకాని ఇప్పుడు Thanuja లాగా ఏదో నా ఫేవరెటిజం, నా ఇద్దరు వాళ్ళు మాత్రమే ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదు ఇలా ఆలోచించలేదు. స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతుంది సంజనా గారు. ఇలాంటి వాళ్ళని ఉంచితేనే షోలో బాగుంటుంది. అంతేకాని ఊరికే మీరు ఎంజాయ్ చేయండి అయ్యా, అమ్మాయిలు అబ్బాయిలు వస్తున్నారు కదా, మీరు ఎంజాయ్ చేయండి, మీరు ఎలా ఉన్నా మేము మీకు అవార్డులు ఇచ్చేస్తాము, రివార్డులు ఇచ్చేస్తాము, మీరు ఎట్లా ఉన్నా మనకేం రూల్స్ లేవు అని అనుకునే వాళ్ళని ఉంచితే నిజంగా రాబోయే సీజన్స్లో కూడా చాలా అంటే చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తారు. సో ఈమె అడిగిన దాంట్లో కొంతమందికి తప్పు అనిపించవచ్చు, కొంతమందికి రైట్ అనిపించవచ్చు. బట్ నేను ఒకటే చెప్తున్నాను, ఆమన్న దాంట్లో చాలా క్లియర్గా చెప్తే మరి ఈరోజు ఏదన్నా ఆ వీడియోలు చూపిస్తే కానీ ఇంకా క్లియర్ పిక్చర్ మనకు అర్థం కాదు. ఈమైతే నైట్ మీరు కూర్చునేది నాకు నచ్చలేదు అని మాత్రమే చెప్పినట్టు నాకైతే అనిపించింది. ఎందుకంటే డే టైంలో కూర్చోవడంకి ఆమెమీ చెప్పలేదే. సో నైట్ టైం అందరూ పడుకున్న టైంలో మీరిద్దరు ఎందుకు కూర్చొని మాట్లాడుకుంటున్నారు, అది నాకు డిస్టర్బెన్స్గా ఉంది, నేను చూడలేకపోతున్నానని చెప్పింది. మరి ఈ విషయం గురించి ఏం చెప్తారనేది చూడాలి. ఇక హౌస్ మేట్స్ని అడిగితే మాత్రం కంపల్సరీ అందరూ ఆమెదే తప్పని అంటారు సంజనా గారిని. సో అప్పుడు తీసేసే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. మరి ఇక గొంతు పట్టుకోవడం, అలాగే వీళ్ళ బూతులు తిట్టారని అంటాం, ఇవన్నీ మనకు తెలియదు. కానీ గొంతు పట్టుకోవడం కూడా అందరినీ అడగచ్చు. అప్పుడు అందరూ ఒకే మాట మీద ఉంటారు. డేమాను కావాలని చేయలేదు సార్, ఏదో అలా పట్టుకున్నాడు, అందుకే రీతు ముందుగానే అందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఉంది కదా, ఏంట్రా Kalyan తను అట్లా పట్టుకున్నాడని సంజనా గారు చెప్పి అందరికీ ఇంజెక్ట్ చేస్తున్నారు, అంటే తనని తప్పుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ తమ్ముడు తమ్ముడు అంటుంది. మరి అతను ఇంటెన్షనల్గా నీ మీద చేయి వేయలేదు కదా గొంతు దగ్గర అంటే, అదేం లేదులే పిచ్చ లైట్ తీసుకుని నేను సార్తో మాట్లాడుకుంటానని Kalyan కూడా అంటున్నాడు కదా. అంటే వీళ్ళు వీళ్ళు చేసినవన్నీ వీళ్ళు మాఫీ చేసేసుకునే దానికి రెడీగా ఉన్నారు. కానీ ఈమె దగ్గరకు వచ్చేసరికి అందరూ ఒకే మాట మీద ఆమె చేసింది తప్పు అని చెప్తారు. చూడండి ఈరోజు జరగబోయేది ఇదే. కానీ బిగ్ బాస్ టీం కనీసం ఈమె చేసింది తప్పు కాదు, ఇలాంటి వాళ్ళు ఉండాలి అనుకుంటే మాత్రం గేమ్ని ఎలాగైనా చేంజ్ చేయగలరు. లేదు అనుకుంటే ఈమె పంపించాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ని కానీ అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ని అడిగి వాళ్ళందరూ ఎట్లా ఆబ్వియస్గా చేతులు ఎత్తుతారు కదా ఈమెకి అగైనెస్ట్గానే, ఇక వద్దమ్మా అందరికీ నువ్వు నచ్చట్లేదు కాబట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పొచ్చు. లేదంటే బిగ్ బాస్ టీం కానీ తనకి సపోర్ట్ చేస్తే మాత్రం ఆమె అడిగిన దాంట్లో తప్పే ఉంది, మీ బిహేవియర్ని బట్టే కదా చూసిందే కదా చెప్పింది అని అంటే మాత్రం ఈమె హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు ఎలిమినేషన్ జోన్లో సుమన్ శెట్టి గారు ఉంటే మాత్రం బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన వల్ల పెద్ద కంటెంట్ రావట్లేదు, ఆయన ఇచ్చేది లేదు, ఏమీ లేదు. మరి మీ ఉద్దేశంలో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందో కమెంట్ అయితే చేసేసండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.